నమస్కారం అండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అంతర్వేది గ్రామంలో మనకి 4వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు జరుగుతున్నాయి. సో దీనికి ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నాలుగు ఐదు మీటింగ్స్ జరిగాయి. అండ్ ఈసారి మొత్తం అన్నీ కూడా ప్రతి డిపార్ట్మెంట్ని, డిపార్ట్మెంట్ హెడ్ని దీనిలో ఇన్వాల్వ్ చేసి చాలా జాగ్రత్తగా అన్ని విషయాల్ని ఇంటేక్ చేసి మనం ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చాము. మొత్తం ఈ ఉత్సవంకి ఈ 10 రోజుల్లో 5 లక్షల మంది పిలిగ్రిమ్స్ వస్తారు. సో దీనికి సంబంధించి పోలీసు ఫోర్స్నే ఒక 1600 మందిని డ్యూటీలో వేశాము. ఇది కాకుండా అదర్ డిపార్ట్మెంట్స్, మెయిన్గా లాస్ట్ టైం వచ్చిన ఈ శానిటేషన్ ఇష్యూ లేకుండా ఈసారి 270 మంది విడిగా శానిటేషన్ స్టాఫ్ని వేశాము. ఇది కాకుండా రెవెన్యూ స్టాఫ్, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, పంచాయత్ వాళ్ళు, మొత్తం అందరు కలిపి 1800 మందిని డ్యూటీల్లో వేశాం. మూడు షిఫ్ట్లో కూడా వేసాం. లాస్ట్ టైంలా కాకుండా ఈసారి కమాండ్ కంట్రోల్ రూమ్లో మూడు షిఫ్ట్లో అన్ని డిపార్ట్మెంట్లు, మేజర్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా, రెవెన్యూ, పంచాయత్, పోలీస్, ఎలక్ట్రిసిటీ, మెడికల్, అన్ని మేజర్ డిపార్ట్మెంట్స్ని మూడు షిఫ్ట్లో వేసాము. అండ్ మొబైల్ టాయిలెట్స్ని లాస్ట్ టైం 60 టాయిలెట్సే, బట్ ఈసారి ఇబ్బంది కలగకూడదని దాన్ని డబల్ చేసి 120 మొబైల్ టాయిలెట్స్ని అరేంజ్ చేసాం. 50 సత్రాలు వచ్చిన పిలిగ్రిమ్స్ అందరికి కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాయి. ఆ సత్రాలు కూడా సపరేట్ టీం వేసాము. అండ్ అక్కడ వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కానీ మొబైల్ టాయిలెట్స్ కూడా సపరేట్గా అరేంజ్ చేస్తున్నాం. ఇవి కాకుండా మొత్తం అన్ని వర్క్స్ని కూడా ఆరు సెక్టర్స్గా డివైడ్ చేసి, అంటే బీచ్ ఒక సెక్టర్గా, తర్వాత మనకున్న పిలిగ్రిమ్ షెడ్స్ ఒక సెక్టర్గా, టెంపుల్ ప్రెమిసెస్ అంతా ఒక సెక్టర్గా, ఇలా పార్కింగ్ ఏరియాస్ ఒక సెక్టర్గా, బస్ స్టాప్ ఏదైతే ఉందో ఒక సెక్టర్గా, ఇలా ఆరు సెక్టర్స్ డివైడ్ చేసి ప్రతి సెక్టర్లో కూడా అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ స్టాఫ్, అంటే శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఈ మొబైల్ టాయిలెట్స్ ప్రొవైడ్ చేసే ప్రతి ఎలక్ట్రిసిటీ, ఇలా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళని ఈ ప్రతి సెక్టర్లోనూ పెట్టాము. And for the first time SDRF టీమ్స్ను కూడా ఇక్కడ డిప్లాయ్ చేసాం. మొత్తం ఫ్రమ్ కాకినాడ అండ్ మంగళగిరి రెండు టీమ్స్ వచ్చాయి. అబౌట్ నియర్లీ 80 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా రెండు షిఫ్ట్స్లోనూ బీచ్లో రౌండ్ the clock duties చేస్తారు. ఈసారి కల్చరల్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసాం. అండ్ ముందుగానే పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడ, ఏంటి అనేది అందరికీ కూడా కన్వే చేయడం జరిగింది. అండ్ ఇంతకు ముందులా కాకుండా కళ్యాణం కూడా లాస్ట్ టైం మనం ఓన్లీ 780 టికెట్స్ ఇస్తే, ఈసారి దాన్ని డబుల్ చేసి 1500 టికెట్స్ ఓన్లీ ఫర్ పబ్లిక్ ఇస్తున్నాం. సో ఈ టికెట్స్ కూడా సేల్ ఆన్ 7th morning ఉంటుంది మన టెంపుల్ ప్రెమిసెస్లో.
సపరేట్గా 5 medical camps and 104, 108 vehicles కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి ఇన్ బ్రీఫ్ అరేంజ్మెంట్స్, ఈ 10 రోజులకి ఉన్న అరేంజ్మెంట్స్ అండి. ఇది కాకుండా ఎవ్రీడే ప్రెస్ బ్రీఫ్ ఒకటి ఉంటుంది. దీంట్లో ఆ రోజు జరిగినవి అండ్ ఎంతమంది పిలిగ్రిమ్స్ వచ్చేది అనేది కూడా మెన్షన్ చేస్తాం. సో ఈరోజు 4వ తారీఖు మొదటి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా రథసప్తమిలో సుమారు ఈరోజు మొత్తం 8,000 మంది భక్తులు వచ్చారు. మధ్యాహ్నం 2 గంటలకి స్వామివారి రథమని ఆలయం వద్ద నుండి రథోత్సవం జరుగు ప్రదేశంకి తీసుకొని వచ్చి అక్కడ ప్లేస్ చేసాం దాన్ని. అండ్ ఈరోజు సాయంత్రం 4 గంటలకి స్వామివారి సూర్యప్రభ వాహనంపై అంగరంగ వైభవంగా గ్రామోత్సవం కూడా జరిపించాము. ఈ కార్యక్రమంలో chairman and press family member Shri Raja Kalidindi Ram Gopal Raj Bahadur గారు, ఉత్సవ సేవా కమిటీ శ్రీ దిరిసాల బాలాజీ మరియు సభ్యులు, గ్రామ పెద్దలు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులందరికీ శ్రీ స్వామివారి ఆలయం తరపున త్రాగునీరు, భోజనం కల్పించడం జరిగింది. భక్తులందరూ సంతృప్తి చెంది ఉన్నారు. అదేవిధంగా సాయంత్రం నెక్స్ట్ 6 గంటలకి ధూప సేవ అనంతరం కేశవదాస్ పాలెం వాస్తవ్యులు బెల్లంకొండ మరియు ఉండవల్లి వారి కుటుంబ సభ్యులు సంయుక్త నిర్వహణలో శ్రీ స్వామివారి పెండ్లి కుమారిని శ్రీ అమ్మవారిని పెండ్లి కుమార్తెని చేయుట జరుగును. అనంతరం శ్రీ స్వామివారిని అమ్మవారిను చంద్రప్రభ వాహనంపై గ్రామోత్సవం జరపబడును. సో ఇది ఈరోజు జరిగినవి. అండ్ 6 గంటలకి జరిగే కార్యక్రమాలు. ఇలాగా ప్రతిరోజు కూడా 5 గంటలకి ప్రెస్ మీట్ జరుగుతుంది. అండ్ ఆ రోజు జరిగే అప్డేట్స్ని అప్డేట్ చేస్తాం.